మామూలుగా సైకిల్ మీద ఇవాళ ట్రావెల్ చేయాలనుకుంటాను. అంటే కారు మీద, బైక్ మీద రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. కానీ ఈసారి ఏమైనా చాలా రోజులు అంటే మా పొలం మా ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా 30 కిలోమీటర్స్ ఉంటుందండి. 30 కిలోమీటర్స్ అంటే నేను ఇదివరకు అంతర్వేది ఇవన్నీ సైకిల్ రైడింగ్ నాకు అనుభవం ఉంది. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 6:30 అయింది టైము, వెళ్దామని అనుకుంటున్నాము. మొత్తం కంప్లీట్ ఈ 30 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ అంటే మొత్తం 60 కిలోమీటర్స్ వస్తుంది. మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ఏంటి అనేది నేను మధ్య మధ్యలో షార్ట్స్ చూపిస్తాను. Let's go, బయలుదేరు. చూసారు కదండి, పంచారామ క్షేత్రమైనటువంటి సోమేశ్వర స్వామి దేవాలయం. జనరల్గా మేము ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా ఇక్కడ స్వామివారిని దండం పెట్టుకుని తప్ప మేము బయటికి వెళ్ళాం. ఈరోజు కూడా నా సైకిల్ యాత్ర దిగ్విజయంగా సాగాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ శివుని ఆశీస్సులతో ముందుకు సాగాలని, అంటే వెళ్తాం 30, రావడం 30, మొత్తం 60 కిలోమీటర్లు వస్తుంది. వెళ్దామా. జనరల్గా సైకిల్ తొక్కుంటూ వెళ్తే కనుక చాలా పరిసర ప్రాంతాల్లో చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చండి. నాకు సైకిల్ తొక్కడం అంటే అందుకనే ప్యాషన్ అనమాట. మోటార్ బైక్ కార్లో వెళ్ళేదానికంటే సైకిల్ మీద అయితే మనం చక్కగా పరిసరాలను అవి చూసుకుంటూ హ్యాపీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. గోదావరి జిల్లాలో స్పెషల్ ఏంటంటే జలజల పారేటువంటి కాలువ మనకు కూడా వస్తుందండి. ఎంత దూరం వెళ్ళినా కూడా పచ్చని చెట్లు, జలజల పారేటువంటి నీళ్లు భలే అందంగా ఉంటుంది. ఇది భీమవరం సరిహద్దు అండి. మామూలుగా మా గొలవాన్ తిప్పకెళ్ళి రోడ్ అని అంటారు. చూడండి, ఇక్కడ మామూలు ఎండ తర్వాత ఈ మధ్య నేను బోర్డులు పెట్టారు. ఇది అంటే ఇది దాటిన తర్వాత ఇంకా రూరల్ విలేజెస్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. భీమవరం టౌన్ నుంచి విలేజెస్. జర్నీ అయితే సాఫీగా జరుగుతుంది. అంటే సైకిల్ అనేది అలవాటు ఉండాలి. నాకు అలవాటు కాబట్టి నేను ఈజీగా సునాయాసంగానే వెళ్ళిపోతున్నాను. సో నెక్స్ట్ మరి ఇంకో చోటన ఆగిన తర్వాత మళ్ళీ అక్కడ మళ్ళీ అప్డేట్ చేస్తాను. తిప్ప గ్రామం అండి. దాదాపుగా 1 అవర్ పైనే పట్టింది నాకు ఇక్కడికి రావడానికి. చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి అయితే రూట్ చాలా బాగుంటుంది.
20 కిలోమీటర్స్ అబవ్ అయిపోయిందండి. ఇక్కడి నుంచి మనం హైవేలోకి ఎంటర్ అవుతాం అనమాట. అంటే మనం లూప్ లైన్లో వచ్చాం. ఇప్పుడు 216 హైవే అనమాట. అంటే మీకు దిగమర్రు నుంచి ఒంగోలు వెళ్ళేటువంటి హైవేలోకి మనం ఎంటర్ అవుతాం. ఈ రోడ్లో ఇక్కడ ఉండేటువంటి 2 పెట్రోల్ బంకులు మేము ఎప్పుడు కూడా ఇక్కడే విజయవాడ వెళ్ళినప్పుడు పెట్రోల్ కొట్టించుకుంటూ ఉంటాం. ఇంకా ఒక 15 కిలోమీటర్స్ ఉందండి మా ల్యాండ్. 15 కిలోమీటర్స్ అయిన తర్వాత మన తోటకి ఎంటర్ అయిపోతాం. ఇప్పుడు హైవేలోకి వెళ్ళిపోతాం. ఇదే అండి నేషనల్ హైవే 216కి ఎంటర్ అయ్యామన్నమాట అండి. ఇది ఇటు పెడన, బంటుమిల్లి, మచిలీపట్నం, ఒంగోలు దాకా వెళ్ళిపోద్ది. ఇక్కడ నుంచి 216 కిలోమీటర్లు ఒంగోలు. ఈ రోడ్లో ఒకసారి రైడ్ చేయాలి ఎప్పుడైనా. సైకిల్ మీద సాధ్యం కాదు కానీ బైక్ మీద నా బుల్లెట్ ఉంది కదా, దాని మీద రైడ్ చేయాలనుకుంటున్నాం. 216 రోజు ప్రయాణం చేయాలనేటువంటి కోరిక ఉంది, అది వీలైతే చేస్తాం. ఇదిగోండి 216 రోడ్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు అప్ టు ఒంగోలు వరకు కూడా మీకు ఇదే రోడ్డు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. జస్ట్ ఇక్కడ ఎదరికి వెళ్ళిన తర్వాత లోసర్ బ్రిడ్జ్ అని ఒకటి ఉంటుంది. ఆ లోసర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత జస్ట్ ఆఫ్ రోడ్ ఉంటుంది. ఆఫ్ రోడ్డు గుండగా మనం పొలం వెళ్తాం, తోటలోకి వెళ్దామండి. చాలా కాలం అయిందండి. నేను మామూలుగా హిమాచల్ ప్రదేశ్ వెళ్దామని అనుకుంటున్నాం. ట్రై చేస్తాను నేను నెక్స్ట్. అంటే లాస్ట్ ఇయర్ 2018లో ఒకసారి వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు మేలో ప్లాన్ చేస్తున్నాం. అన్నీ అనుకూలిస్తే కనుక మళ్ళీ ఈసారి ఈ లే లడాక్ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. 90% వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది 216 హైవే కదండి, కొంచెం ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వెహికల్స్ అయితే చాలా చాలా ఫాస్ట్ వెళ్తూ ఉంటాయండి ఇక్కడ. బాగుంది. ఎలా అయితే అదే అనుకున్నటువంటి అచీవ్మెంటు ఇది. ఎప్పటికైనా సరే తోటకి సైకిల్ మీద వెళ్ళాలని అనుకున్నాము. ఆ కోరిక నాళ్ళకి నెరవేరుతుంది అనమాట. సరిహద్దు అండి అన్నమాట అండి. కృష్ణా జిల్లాకి పశ్చిమ గోదావరి జిల్లాకి సరిహద్దు లోసరి బ్రిడ్జ్ అని అన్నమాట అండి. ఇది దాటితే పల్లిపాలెం అని కనబడుతుంది కదండి. పల్లిపాలెం దాటితే ఇంకా లక్ష్మీపురం, ఇదంతా కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తుంది అన్నమాట. అంటే డిస్టెన్స్ దగ్గర అయినప్పటికీ కూడా జిల్లా అయితే మార్పు ఉంది. ఇప్పుడు మనం పల్లిపాలెం నుంచి కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అవుతాం అన్నమాట అండి. ఇక్కడికి 25 కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట అండి. భీమవరం నుంచి 25 కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ 6-7 కిలోమీటర్స్ వెళ్తే కనుక మనం తోటలోకి ఎంటర్ అవుతాం. ఇదివరకు ఈ బ్రిడ్జ్ లేదనమాట అండి. పూర్వం ఇక్కడ రేవు దాటేవాడు, ఈ రేవు దాటి మనం లోపలికి వెళ్ళేవాళ్ళు అన్నమాట అండి. సో ఇప్పుడు బ్రిడ్జ్ పట్టడం వల్ల ఏంటంటే నేషనల్ హైవే 216 కనెక్టివిటీ అవటం వల్ల మనకి ఈజీ అయిపోయింది. రండి వెళ్దాం కదండి. ఇది ఇలాగా ఎదరికి వెళ్ళిపోయి మీకు సముద్రంలో కలిసేటువంటి ప్లేస్ అనమాట అండి. కొంచెం ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే కనుక ఎదరికి వెళ్తుంది. పూర్వం ఇక్కడ బ్రిడ్జ్ లేదు, 216 హైవే లేకముందు బ్రిడ్జ్ లేదు. ఇప్పుడు బ్రిడ్జ్ రావడం వల్ల రాకపోకలు సుగమైంది. చాలా మంచి రోడ్ వేశారనమాట అండి. ఇది దిగమర్రు నుంచి ఒంగోలు. అంటే నేను ఆ హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళినప్పుడు కూడా అదే ఈ రోడ్ ఏంటంటే సాఫ్ట్ రోడ్ కాబట్టి ఓకే. మనం మామూలుగా ఈ హిల్ మౌంటైనింగ్ సైక్లింగ్ అంటే అది డిఫరెంట్ అనమాట అండి. అంటే 5-6 కిలోమీటర్లే ఉంటుంది కానీ చాలా హైట్ ఉంటుంది అనమాట అండి. అక్కడ గ్రాటిట్యూడ్ కూడా చాలా తేడాగా ఉంటుంది కాబట్టి నెమ్మదిగా వెళ్ళాలి. సో సమ్మర్ ఎంటర్ అయిపోవటం వల్ల కొంచెం ఎండది గట్టిగానే ఉంది. చూద్దామండి. 2.5 అవర్స్ పట్టింది నాకు ఇక్కడ రావడానికి. Let's go, వెళ్దాం. ఆ ఏరియాలో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి చెరువులు, చేపల చెరువులు, రొయ్యల చెరువులే కనబడతాయండి. మీకు గతంలో ఒక ఎపిసోడ్ చేశాను, వస్తే లక్ష పోతే 10 లక్షలు అని చెప్పేసి మీకు వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ కల్చర్ ఎలా ఉంటుంది, ఆ రొయ్యలు ఎలా సాగు చేస్తారు, పట్టుబడులు ఎలా ఉంటాయి అనేది ఒక ఎపిసోడ్ చేశాను. మీకు దాదాపుగా ఆక్సిజన్ జనరేట్ చేయడం కోసం ఇలా ఏరియేటర్లు మనకి కనువిందు చేస్తూ ఉంటాయన్నమాట అండి. దాదాపుగా ఇదంతా కూడా అంటే వెస్ట్, ఈస్టు, కృష్ణా కూడా ఇదంతా ఆక్వా జోన్ అన్నమాట అండి. మొత్తం దేశంలో ఎక్కువ విదేశీ మారకద్రవ్యం సంపాదించేటువంటి ఇది ఆక్వా జోన్ అనమాట. మొత్తం సముద్ర చేపల రొయ్యల ఉత్పత్తులతోనే ఎక్కువ మనకి విదేశీ మారకద్రవ్యం వస్తుంది. అందుకనే ఇక్కడ వెస్ట్ గోదావరిలో నర్సాపురం ధర ఆక్వా యూనివర్సిటీ కూడా గవర్నమెంట్ ప్లాన్ చేసింది. మేబీ ఒక 1 ఇయర్లో ఎప్పుడో కనుక స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఇక్కడ పండించినటువంటి రొయ్యలు, చేపలు మొత్తం దేశ విదేశాలకి, జపాన్ ఇలాంటి దేశాలకు కూడా, అమెరికా లాంటి దేశాలకు కూడా బాగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అందుకనే మీకు ఇక్కడ ఎక్స్పోర్ట్ కంపెనీసు చిన్న చిన్న షెడ్ల దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఆక్వాకల్చర్ మీదే. ఆక్వాకల్చర్ ఓ రకంగా గోదావరి జిల్లాలకి ఓ రకంగా శాపం, ఓ రకంగా వరం. ఫైనాన్షియల్గా డెవలప్ అవడానికి వరంగా చెప్పచ్చు. శాపం ఎలా అంటే పొటెన్షియాలిటీ ఎక్కువ అన్నమాట అండి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో కంటే రేట్లు భీమవరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువ ఉంటాయండి. చాలా కాస్ట్ అనమాట అండి. ఎవడు కూడా ఈ ఆక్వా చెరువుల్లో సంపాదించిన మీరు వేరే అనుకోవద్దు. ఈ ఆక్వా జోన్లో ఉన్నవాళ్ళు బేరం ఆర్డర్ అనమాట అండి. ఆడికి 500 రూపాయల నోటు పాడేస్తారు. దాంతో మనలాంటి బడుగు జీవులు ఎవరైనా వెళ్ళి బేరం ఆడితే ఆడు మనం ఇంకా ఎగదెగా చూస్తూ ఉంటాడు అనమాట అండి. కాబట్టి అది ఓ రకంగా శాపం, ఓ రకంగా వరం. ఫైనాన్షియల్గా చాలామంది డెవలప్ అయ్యారు. అందుకనే మీకు భీమవరంలో ఈ మార్కెట్లోకి ఏ కొత్త కారు వచ్చినా కూడా భీమవరం రోడ్ల మీద తిరగాల్సిందే ఫస్ట్. అది ఏ కారు అయినా కూడా.
టెస్లా అయినా BMW అయినా ఏదైనా కూడా భీమవరం రోడ్ల మీద పరిగెట్టాల్సిందే. అంత భీమవరం వాణిజ్య రాజధానిగా ఎదగడానికి ఈ ఆక్వాకల్చర్ ఒక కారణం. చూడండి, ఇంకా ఎదర ఇంకా ఉంటాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కచడా రోడ్డు అండి, పుంత రోడ్డు అంటారు. ఇది జనరల్గా మా ఏరియాలో పుంత రోడ్డు అంటారు. జనరల్గా ఏంటంటే ఇది దండుదారి అని పేరు అనమాట. మన పొలం సమీపంలోకి వచ్చేసాం. దండుదారి అంటే ఏంటంటే పూర్వం చల్లపల్లి బంగ్లా అని అంటారు, కృష్ణా జిల్లాలో చల్లపల్లి బంగ్లా అని అంటారు. ఆ చల్లపల్లి బంగ్లాకి ఇటు ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ కూడా ఈ మార్గంలో వెళ్ళేవంట. అందుకని దండుదారి అని పేరు అనమాట. సో ఇది మొత్తం కంప్లీట్ ఇసుకే ఉంటుందండి. సమ్మర్లో అయితే మామూలుగా వెళ్ళటం చాలా కష్టం. ఇంకా వర్షం అయితే కనుక ఎంత వర్షం వచ్చినా కూడా క్షణాల్లో ఇంకిపోతుందండి. అంత ఏంటి ఇసుక నేల కదా, సముద్రం జస్ట్ తీర ప్రాంతం అన్నమాట అండి. మీకు ఈ రోడ్లోని ఒక నుయ్యి ఉంటుంది. ఆ నుయ్య అంటే సముద్రానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అన్నమాట. ఆ నుయ్యిలో ఇవాళ కూడా మంచినీళ్ళు పడతా ఉంటాయి అన్నమాట. సముద్రానికి కూతవేటు దూరంలో ఉన్నా కూడా మంచినీళ్ళు పడతాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా అదే బావి నుంచి మంచినీళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు అన్నమాట. చాలా గొప్ప విషయం. అది లింక్లో ప్రొవైడ్ చేస్తాను చూడండి, డిస్క్రిప్షన్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు వీలైతే చూడండి, అది కూడా వీడియో బాగుంటుంది. అలాగే ఈ రోడ్డు ఇంకా మనం జస్ట్ వచ్చేసాం. 27 కిలోమీటర్స్ అండి దాదాపుగా. నేను 6:30కి బయలుదేరాను కదండి, 9:30 అయిందండి. 3 అవర్స్ పట్టింది. అంటే మధ్య మధ్యలో ఆగుతూ షూట్ చేసుకుంటూ అట్లా ఇట్లా వచ్చాం కదా. సో 3 అవర్స్ పట్టింది. ఎటకెలకలైతే ఇంకా అంటే ఇప్పుడు ఇంకా ఎండ వేడి పెరిగిపోతుంది కాబట్టి నేను జస్ట్ తోటలోకి వెళ్ళి అక్కడ అబ్జర్వ్ చేసి తోట ఎలా ఉంది ఏంటి అనేది చూసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోతానండి. నన్ను వెళ్దాం తోటలోకి. నేను ఎవరో దారిపోయే వాళ్ళని ఆపి తీస్తున్నాను. చాలా షార్ట్స్ కరెక్ట్గా రాకపోవచ్చు, రాకపోయినా కూడా మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను కొన్ని సెల్ఫీగా తీసుకున్నాను, కొంతమంది ఎవరైనా దారిపోయే వాళ్ళు కొద్దిగా షార్ట్ రెడీ చేసి ఈ ఫ్రేమ్లో ఇలా తీవాయి అని చెప్పాను. కొంచెం అటు ఇటుగా ఉంటాయండి ఫ్రేమ్లో. ఓకేనండి, సపోర్ట్ చేయండి. ఎట్టకేలకి తోటకు వచ్చేసామండి. చూసారు కదా మనం గతంలో వేసినటువంటిది గేట్ అది. ఈ లోపల తోట ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. అంటే ఈ మధ్యన లైట్గా వర్షం వచ్చింది, దానివల్ల కొంచెం నేల తడి తడిగా ఉందన్నమాట అండి. లోపలికి వెళ్దాం. తోటకు చేరుకున్నామండి. 3 అవర్స్ పట్టింది. మామూలుగా అయితే 45 మినిట్స్ నుంచి 1 అవర్ పడుతుంది.
తోటలో చూశారు కదా, మనం ఫెన్సింగ్ వేసిన తర్వాత ఇక్కడ జీవామృతం, సేంద్రియ ఎరువులు వేసిన తర్వాత సత్ఫలితాలు ఇచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, కాయలు ఈ దశలో ఉన్నాయి. అంటే దాదాపుగా ఏప్రిల్ ఫస్ట్ వీక్ కదా, నెక్స్ట్ మంత్కి రెడీ అయిపోతాయండి. మనం చేసినటువంటి కృషి సత్ఫలితాలు ఇస్తుంది. నిజంగా మీ ఆశీర్వాదం, మీ సపోర్టు అన్నీ ఉండటం వల్ల నిజంగా నా పొలం ఇలా బాగుందని అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల ప్రకృతి కూడా సహకరించి ఎలాంటి వైపరీత్యాలు రాకుండా ఉంటే మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. దానికి మీ అందరి సపోర్ట్లు, ఆశీర్వాదం, భగవంతుడి యొక్క కృప, అలాగే ప్రకృతి యొక్క సహకారంతో మంచి దిగుబడులు వస్తాయంటున్నాను. దీని మీద కంటిన్యూస్ ఎపిసోడ్స్ చేస్తాను, ఎందుకంటే సీజన్ కదా. ఇది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను నా తోట ఎలా ఉంది, మిగతా తోట ఎలా ఉంది. ప్రస్తుతం నేను సైకిల్ మీద వచ్చినటువంటి ఎపిసోడ్నే ఇక్కడ క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ ఎపిసోడ్లో తోట మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఇదండి దండుదారి. తోట నుంచి రిటర్న్ అయ్యాను అనమాట అండి. రిటర్న్లో ఇది ఈ ఇసుకలో కొద్ది తొక్కడం కొద్ది కష్టమే, అయినా కూడా తప్పదు కదా. ఇదండి ఇక్కడ మా సైడ్ దగ్గర ఒక పెద్ద రైతు ఒక ఆయన ఎక్వైర్ చేశారండి. దాదాపుగా 60-70 ఎకరాలు కొన్నారు ఆయన. దాంతో రోడ్డు గీడ్డు అన్నీ వేసి గేట్లు గేట్లు పెట్టారు. అందుకనే భూమి ధరలు విపరీతంగా పెరిగిపోయినాయండి ఇక్కడ. మామూలుగా లేదు చూడండి, ఇంకా వెనకాల నా వెనకాల కనబడుతున్న రోడ్డు అంతా కూడా ఆయన వేసుకుంది. అయితే ఇదంతా ప్రైవేట్ ల్యాండ్, దీంట్లో లెక్కలు వెళ్ళకూడదు. నో ఎంట్రీ బోర్డు కూడా పెట్టారు. అయితే వాళ్ళ పర్మిషన్ అడిగి వెళ్తున్నాం. ఈ చుట్టుపక్కల అంతా కూడా అటువైపు ఇటువైపు కూడా ఆయనే ఓన్గా కొనుక్కున్నారు. సో డెవలప్ చేస్తున్నారు. అలాంటి రైతులు రావటం వల్ల ఏంటంటే చిన్న సన్నకారు రైతుల డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట. చూడండి రోడ్డు ఎంత బాగా వేశారో, చాలా హైట్, 7-8 ఫీట్ హైట్ వేసి గ్రావెల్ వేసి వేశారు. గవర్నమెంట్ కూడా ఇలాంటి రోడ్లు వేయలేదని నాకు తెలిసి. నిజంగా చాలా గ్రేట్ అండి వర్మ గారు, ఆయన పేరు. బాగా వేశారు కదండి. సైకిల్ ట్రిప్ అంటే ఎండ పెరిగిపోవటం వల్ల ఏంటంటే గస వచ్చేస్తుందండి. ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నా కానీ వెలుతురు రాలేదండి పొద్దున్నే. దాంతో కొంచెం వెలుతురు వచ్చేదాకా ఆగి బయలుదేరాం. సో ట్రిప్ అయితే బాగా నడుస్తుంది.
మధ్య మధ్యలో ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ వేస్తూ ఉంటే ఎక్స్ప్లోర్ చేయడానికి, ప్రకృతిని ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అయితే ఇలాంటి సార్లు సైకిల్ ట్రిప్స్ వేసినప్పుడు ఏంటంటే చిన్నగా లగేజ్ ఎక్కువ తీసుకురాకూడదు. జస్ట్ మన అవసరమైనటువంటి వాటర్ బాటిల్, చిన్న టవలు అలాంటివి తప్ప, ఎక్విప్మెంట్ తప్ప ఇంక వేరే ఏమీ తీసుకురాకూడదు. నేను చాలా లైట్ వెయిట్ చిన్న బ్యాగ్తో బయలుదేరాను. ఎండ జనరల్గా పెరిగిపోతుందండి. ఇక రిటర్న్లో ఉన్నాను నేను. ఇది ఏంటంటే ఏటి మొగ అంటారనమాట. మీకు అక్కడ చూడండి చివరి కనబడుతుంది, మొత్తం కాలువలన్నీ కలిసి ఇక్కడ సముద్రంలో కలిసే చోట అన్నమాట అండి అది. ఇక్కడ మొత్తం జాలర్లు, మత్స్యకారులు వీళ్ళంతా కూడా చేపలు పడుతూ ఉంటారు. ఇక్కడ చేప కూడా చాలా రుచిగా ఉంటుందండి. నేను కూడా చాలాసార్లు తిన్నాను. చూడండి, ఇవన్నీ కూడా పడవలు అనమాట అండి. పూర్వం ఈ బ్రిడ్జ్ ఉండేది కాదండి. మీకు ఈ బ్రిడ్జ్ గురించి చెప్పాలి కదా. ఇక్కడ ఒక కలెక్టర్ అయ్యారండి ఈ గ్రామం నుంచి, రేవు ముత్యాలరాజు ఆయన పేరు. మీకు పేరు వినే ఉంటారు. మా పశ్చిమ గోదావరి జిల్లా కూడా చేశాడు ఆయన. ఆయన పట్టుబట్టి ఐఏఎస్ ఇండియా టాపర్ కొడితే ఆయనకి గిఫ్ట్గా ఏం కావాలంటే మా ఊరికి బ్రిడ్జ్ కావాలని అన్నారు. ఆ స్టోరీ ఒకసారి చెప్తానండి, చాలా బాగుంటుంది ఆ స్టోరీ. ఆయన ఐఏఎస్ ఎలా అయ్యాడు అంటే ముఖ్యంగా యంగ్ పీపుల్కి ఎవరికైతే ఉన్నదో వాళ్ళకి చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. నేను వాళ్ళ ఇంటికి వెళ్తానండి. ముత్యాలరాజు గారు కూడా నాకు స్నేహం, ఆయన దగ్గరికి వెళ్తాను, వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఈ తీర ప్రాంతాల నుంచి ఇద్దరు కలెక్టర్లను ఇచ్చినటువంటి గ్రామాలు ఉన్నాయండి. అందులో ముత్యాలరాజు గారు ఒకరు. ఈ బ్రిడ్జి ఆయన సెలవులో వేశారు. ఆ ఊరికి ఆ రోజుల్లో రోడ్డు మార్గం లేదండి, ఓన్లీ జలమార్గమే. అలాంటిది ఆయన ఒక టాపర్ అయి, ఇండియా టాపర్ అయి ఐఏఎస్లో ఈ బ్రిడ్జి సాధించారండి. ఈ బ్రిడ్జి సాధించడం వల్ల ఆ ఊరికి రోడ్డు మార్గం ఏర్పడిందండి. చాలా బ్యూటిఫుల్ స్టోరీ కదా. మళ్ళీ ఆ స్టోరీ చాలా అద్భుతమైన స్టోరీ. అలాంటి ఇద్దరు కలెక్టర్లు తయారు చేసినటువంటి ఈ తీర గ్రామాల గురించి మరోసారి చేస్తాం. తీర ప్రాంతాలది ఒక కళ అండి, చాలా బాగుంటుంది, చాలా కనులకి కనువిందుగా ఉంటుంది అన్నమాట అండి. పడవలు, గ్రీనరీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఆ పక్కనే ఎంత బాగుందో. మనం ఇవన్నీ కూడా ఏంటంటే సైకిల్ మీద వెళ్ళినప్పుడే ఎంజాయ్ చేయగలమండి. బండి మీద లేకపోతే కార్లో వెళ్ళిపోతే ఏం కనిపించదు మనకి, షక్మని వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. ఏదో ఫాస్ట్ ఫార్వర్డ్ సినిమాలాగా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత అందంగా ఉందో తీర గ్రామం. చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయండి. సరదాగా ఎప్పుడైనా ఇలాగా ట్రిప్ చేస్తే బాగుంటుంది. అందరికీ సాధ్యం కాదు కాబట్టి మీరు అట్లీస్ట్ కార్లో అయినా కూడా రండి.
మొత్తం అంతా కూడా రొయ్యల చెరువులు, చేపల చెరువులే ఉంటాయండి. చూడండి, నా వెనకాలన్నీ కూడా రొయ్యల చెరువులే అన్నమాట. మొత్తం ఈ దిగువ ప్రాంతం అంతా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇదివరకు ఇవి, ఇప్పుడు అంతా కూడా చెరువులు పండిస్తున్న, డాలర్లు పండిస్తున్నటువంటి చెరువులు అన్నమాట. చూసారా, వందల వేలాది ఎకరాలు ఇవన్నీ కూడా రొయ్యలు చేపల చెరువులే ఉంటాయండి. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా కృష్ణా సరిహద్దు ప్రాంతం, పశ్చిమకి కృష్ణాకి సరిహద్దు ప్రాంతం అన్నమాట. ఇదంతా కూడా చూడటానికి ఇలా ఉన్నా కానీ సిరులు డాలర్లు భారీ ఎత్తునండి. 120 రోజులకు పంట వచ్చేస్తుందండి. అంటే కష్టాలు కూడా ఉంటాయనుకోండి. ఇంకా అగ్రికల్చరు అనేది లేదు, హార్టికల్చర్ అనేది లేదండి ఈ ప్రాంతంలో. దాదాపుగా అన్నీ కూడా చెరువులే. చూడండి, ఏరియేటర్ల సౌండ్లు ఇవే వినపడతా ఉంటాయండి మొత్తం అంతా కూడా మనకి. చూడండి, వెనకాలంతా ఈ రోడ్డు కొత్తగా ఫామ్ చేశారు. ఇంతకుముందు భయంకరంగా ఉండేది రోడ్డు, ఇప్పుడు ఫామ్ చేశారు. ఇంకా కారు వేయలేదండి, ఇంకా వేస్తారు. కార్లు చాలా వేగంగా వెళ్ళిపోతుంది చూడండి. ఈ కారు వెళ్తే ఎంత దుమ్ము వస్తుందో చూడండి. అది చూసారు కదా ఎంత దుమ్ము లేచిందో. ఇదండి పరిస్థితి. ఇప్పుడు మార్గ మధ్యంలో ఇంకా వేసవిలో ఇంతకంటే చల్లంది ఏం లేదే, చాలా టేస్ట్ ఉంది. కేజీ ఎంత ఏంటి? 20 రూపాయల. కాయ ఎన్ని కేజీలు వస్తుంది?
25. కాయ 10 కేజీలు మీకు ఎంత కావాలి?
10 కేజీలు అంటే 200 కాయ
200.
అంతే కదా. కేజీ 60. ద్రాక్ష పళ్ళు
ద్రాక్ష పళ్ళు 50, అర కేజీ 50.
బాగానే ఉందా సేలు? పర్లేదా?
నిన్నే ఓపెన్ చేసారు.
నిన్నేనా? కోరి పెళ్ళి కూడా ఆగితే తినాలి అంతే. ఇంకేమైనా ఉందా?
అంతే ఆగితే
అంతే. బోర్డు పెట్టు, మంచి ఫ్లెక్సీ బోర్డు పెట్టు.
పెడతారు నిన్నే కదా.
ఏ బ్రాంచ్?
ECE.
EC. Next engineering చేస్తావా?
చేస్తాను.
మరి లెటర్ ఎంట్రీ చేయాలి. ఈసెట్ రాస్తావా?
రాస్తాను.
ఎంత రావాలి ర్యాంకు? రిజర్వేషన్ ఉందా?
రేపు.
లేదు. మరి రిజర్వేషన్ లేకపోతే కొద్దిగా కష్టపడాల్సిందే మరి. మళ్ళీ వచ్చేటప్పటికి ఇంజనీరింగ్ చదువుతుందని చెప్పాలి. ఓకేనా? Right, all the best.
Thanks.
చిన్న చిన్న సింగిల్ తాడు పెట్టెల మీద కూడా నడవచ్చండి, కాకపోతే షూ మీద నడలేం. సింగిల్ పట్టీలు కూడా నడుస్తూ ఉంటారు వీళ్ళు. కొంతమంది వంతులు వేసుకున్నారు, కొంతమంది ఈ పట్టీలు లేకపోతే న్యాచురల్గా దొరికే పట్టీలు అన్నమాట. చాలా బాగుంది కదండి. కింద జలజల పారేటువంటి నీళ్లు, పైన తాడు పట్టి. ఇది ఒక వంతెన, చిన్న వంతెన. ఈ గోదావరి జిల్లాల్లో మీరు ఎక్కడ చూసినా కూడా ఇలా జలజల పారేటువంటి నీళ్లు మనకు కనబడుతూ ఉంటాయి. ఇలాంటి సహజసిద్ధమైనటువంటి వంతెనలు కూడా కనబడుతూ ఉంటాయి. మార్గ మధ్యలో ఆగి జస్ట్ సెద తీరడానికి చిన్న పుచ్చకాయ తిని ఇక్కడ కూర్చుని చెప్తున్నాను అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది కింద గ్రామాలన్నిటికీ సాగునీరు తాగునీరు ఇదేనమాట అండి. కాటన్ మహాశయుడు వల్ల అన్ని గ్రామాలకి కూడా వితౌట్ పైప్ లైన్ మనకి చక్కగా ఇలాంటి కాలువలు, పంట కాలువలు. ఇవాళ గోదావరి జిల్లా వాళ్ళు నా 5 ఏళ్ళు అన్నం తింటున్నారు అంటే, ధాన్యం పండిస్తున్నారంటే ఒకే ఒక్క మహాశయుడు కాటన్ మహాశయుడు అండి. కాటన్ మహాశయుడు గురించి కూడా నేను ఒక ఎపిసోడ్ చేస్తానండి. ఆయన వాడినటువంటి పరికరాలు ఇవన్నీ కూడా రాజమండ్రి ధవళేశ్వరం ద్వారా ఒక మ్యూజియం ఉంది. అలాగే కాటన్ మహాశయుడు 10 మంది సంతానంలో ఒకడండి. అందరూ ఆర్మీలో ఉంటే ఆయన ఒక్కడే ఇంజనీర్. కేవలం భగవంతుడు ఒక్కొక్కడిని ఒక్కొక్క కార్యక్రమానికి పంపిస్తాడంటాకి కాటన్ మహాశయుడే ఉదాహరణ. ఇంతమందికి జీవనోపాధి, ఇంతమందికి తిండి గింజలు పెట్టినటువంటి ఆ మహాశయుడిని ఎక్కడో బ్రిటిషర్లో ఇంగ్లాండ్లో పుట్టినటువంటి కాటన్ మహాశయుడు కేవలం ఇక్కడికి వచ్చి ఉభయ గోదావరి జిల్లాలని సస్యశ్యామలం చేసినటువంటి మహాశయుడు అన్నమాట అండి. ఈ జలజలాల పారేటువంటి నీళ్ళకి ఆయనే కారణం. ఆ మహాశయుడికి ఎన్ని శతకోటి నమస్కారాలు పెట్టినా కూడా మనం తక్కువేనండి. అందుకనే కూడా తరతరాలు మీ గోదావరి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా కూడా కాటన్ మహాశయుడి విగ్రహాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. అది గోదావరి జిల్లాల ఆయనపై ఉన్నటువంటి అభిమానం అలా చాటుకుంటున్నారు. చాలా గ్రేట్ కదండి. ఇదిగోండి మొత్తానికి వచ్చేసామండి. ఉదయం బయలుదేరింది, దాదాపుగా 1 గంట అవుతుందండి. భీమవరం వచ్చేసాం. ఇది భీమవరం ఎండ్ పాయింట్ అన్నమాట అండి. ఓకేనండి, ఇంకా జస్ట్ ఒక 4-5 కిలోమీటర్స్ వెళ్తే కనుక మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎట్టకేలకు మొత్తం టూర్ కంప్లీట్ అయిందండి. మొత్తం అప్ అండ్ డౌన్ 60 కిలోమీటర్స్, 6.5 అవర్స్. తోటలోకి వెళ్ళాము. ఆ తోట విజువల్స్ అవి కూడా మీకు చూపించాం కదా. మొత్తానికి ఎలా అయితే హ్యాపీగా జరిగింది, ఎలాంటి ఇబ్బంది లేదు. మీ సపోర్టు, మీ ఆశీస్సులు, శివుడి యొక్క బ్లెస్సింగ్స్తో మొత్తానికి కంప్లీట్ చేసామండి. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye అండి.